bhagat singh దేశం కోసం ప్రాణం ఇచ్చాడు. ఆంగ్లేయులను తరిమి కొట్టడానికి సాయుధ పోరాటం తనకు తెలిసిన పద్ధతుల్లో మొదలుపెట్టిండు. నువ్వు లక్ష చెప్పినా కోటి చెప్పినా ఒక 10 ఏళ్ల తర్వాత ఒక క్వశ్చన్ వస్తుంది. అదేంటి అని అంటే bhagat singh హిందువా కాదా? ఒకవేళ ఆయన స్వాతంత్ర పోరాటము హిందూ అయితే కన్సిడర్ చేయబడవచ్చు, లేదు అని అంటే కన్సిడర్ చేయకపోవచ్చు, లేదా కన్సిడర్ చేయకపోతే సమస్యలు ఉంటాయని అనుకుంటే నెగ్లెక్ట్ చేయవచ్చు. అయితే ఇప్పుడు ఒక 5-10 సంవత్సరాలుగా, 5 ఏళ్లుగా నేను 2014లో modi ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ గా కంటెస్ట్ చేయడానికి ఎలక్షన్స్ లో డిసైడ్ అయినప్పుడు I wrote an article that Modi ప్రధానమంత్రి అయితే అనే ఒక టైటిల్ తోటి వ్యాసం రాసి ఒక 2 తెలుగు డైలీ న్యూస్ పేపర్స్ లోపల ఆ రోజుల్లో మంచి సర్క్యులేషన్ ఉన్న న్యూస్ పేపర్స్ లోపల పబ్లిష్ అయింది. ఎగ్జాక్ట్ గా ఏ విషయాలనైతే నేను చర్చకు పెట్టినానో దాంట్లో దాదాపు ఒక 50-60% విషయాలంతా కూడా ఇప్పుడు వాళ్ళకు ప్రోగ్రామ్ గా ఉన్నది. దాంట్లో కొన్ని విషయాల్ని ఆల్రెడీ అమలు పరిచినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. కానీ నా ప్రధానమైనటువంటి ఆర్గ్యుమెంట్ నేను దాంట్లో పెట్టింది ఏంటి అని అంటే, modiని ఒక ఓబీసీ అని అన్న తర్వాత, అంటే you see how right wing forces are very much conscious to bring certain kind of strategies. అంటే ప్రజలు అంగీకరించేటటువంటి అంశాలని ముందుగానే చాలా ప్లాన్ చేసి దాన్ని తీసుకొచ్చి ముందర పెట్టిన తర్వాత ప్రజల నుంచే ఒక కన్సెంట్ తీసుకొని దాని ద్వారా పాలిటిక్స్ చేయటము అని. bhagat singh ఏం పుస్తకాలు చదివి ఉండొచ్చు అని నేను అనుకున్నప్పుడు bhagat singh చనిపోయే ముందు లెనిన్ని చదివాడు అని చెప్పి ఒక వివరణ ఉన్నది. కానీ చనిపోయే ముందు చదివిండా, చనిపోయటానికంటే ఇంకా చాలా ముందుగా చదివిండా అని అన్నప్పుడు ఏం చదివిండా అన్నప్పుడు చాలా ప్రధానంగా ఆయన పైన ఇంపాక్ట్ చేసినటువంటి వాళ్ళల్లో మార్క్స్ లెనిన్ తో పాటు విలియం గాడ్విన్ అనేటటువంటి ఒక ఫిలాసఫరు హైయెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. విలియం గాడ్విన్ అనేట ఆయన బేసికల్ గా యుటిలిటేరియన్ థింకర్. కానీ యుటిలిటేరియనిజం మాత్రమే కాకుండా విలియం గాడ్విన్ లోపల ఒక అనార్కిస్ట్ లక్షణాలు కూడా ఉన్నటువంటి వాడు. ఇంకా బాగా చెప్పాలి అని అంటే William Godwin first anarchist thought ని ఈ ప్రపంచం లోపల ముందరకు తీసుకొచ్చిన వాడు అనేటటువంటి అభిప్రాయం కూడా ఉన్నది. అంటే ఆయనలో ఒక అనార్కిస్ట్ ఉన్నాడు, ఆయనలో ఒక మార్క్సిస్ట్ ఉన్నాడు, ఆయనలో ఒక లెనినిస్ట్ ఉన్నాడు. వీటికన్నింటికంటే ప్రధానంగా మార్క్సిస్ట్ ఆయన అనార్కిస్ట్ అనటం కంటే కూడా ఆయనలో ఒక సోషలిస్టు ఉన్నాడు. Why I use this term అని అంటే, సోషలిజం అనేటటువంటిది ఒక పర్టిక్యులర్ ఇజం లాగా ఉండినటువంటిది కాదు. సోషలిస్టులు అనేక రకాలుగా ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలోకి వస్తే లోహియన్ సోషలిస్ట్ అన్నాం, జయప్రకాష్ నారాయణ సోషలిస్ట్ అన్నాం, అంబేద్కర్ సోషలిస్ట్ అన్నాం, గాంధీని సోషలిస్ట్ అన్నాం, నెహ్రూని సోషలిస్ట్ అన్నాం, కమ్యూనిస్టులు సోషలిస్టులు, మార్క్సియన్స్ సోషలిస్టులు. indiaలో కూడా ఒకవేళ నియో మార్క్సియన్స్ అనార్కిస్టులు ఉంటే వాళ్ళని కూడా మనం సోషలిస్ట్ అన్నాం. సోషలిస్టులు ప్రపంచం లోపల అనేక రకాలుగా ఉన్నారు.
అయితే ఈ సోషలిస్ట్ కి కేవలము ఒక economic perspective, anti colonial perspective మాత్రమే కాకుండా ఈ విశ్వానికి సంబంధించినటువంటి ఫిలసాఫికల్ థాట్ లోపల కూడా ఆయనకు ఒక అండర్స్టాండింగ్ ఉన్నది. తనకు తాను క్లెయిమ్ చేసుకున్నటువంటి విషయం ఏంటిది అని అంటే, he was an atheist and rationalist అని అన్నాడు. Atheist and rationalist. అయితే మనకు ఒక 4-5 సంవత్సరాల క్రితము ఈ దేశం లోపల ఒక 20 నెల రోజుల క్రితము మన ట్రంప్ గారు గెలిచిన తర్వాత పౌరసత్వం ఎట్లా ఉండాలి అనేటటువంటి దాన్ని నిర్ణయించే క్రమం లోపల ఇప్పటి నుంచి బై బర్త్ పౌరసత్వం అనేటటువంటిది ఉండదు అని డిసైడ్ చేసిన తర్వాత ఇండియన్స్ లోపల, ఇండియన్ అప్పర్ కాస్ట్ లోపల ఒక పెద్ద యురేనియం బాంబు పడ్డట్టుగా అయిపోయింది. అయితే మనం ఈ సెంట్రల్ india లేకపోతే సౌత్ ఇండియాలో ఉండటం వల్ల పౌరసత్వానికి సంబంధించినటువంటి విషయం లోపల పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోలేవు, లేదా నీ మనసులో ఒక యాంగ్జైటీ కూడా అంత పెద్ద ఎత్తున డెవలప్ కాలేదు. కానీ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లోపల citizenship అనేటటువంటి చర్చ వచ్చినప్పుడు బార్డర్ లో ఉండినటువంటి ప్రజల లోపల యురేనియం బాంబు కంటే ఇంకా ఏదన్నా పెద్దది ఉంటే అంత పెద్దది పడి ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ఒక అన్సర్టనిటీకి గురి చేసినటువంటి కాలం కూడా జరిగింది. నేనేమంటా ఉన్నాను అని అంటే, citizenship ఏ ప్రాతిపదికన ఇవ్వాలి అని అనేది 1915 నాటికే, ఇప్పుడు కాదు, 1915 నాటికే ఈ దేశం లోపల ఒక చర్చ జరిగింది. citizenship ఏ ప్రాతిపదికన ఇవ్వాలి, ఎవరు పౌరులు కావాలి రేపు భారతదేశం వస్తే అని అంటే హిందువులకు మాత్రమే పౌరసత్వం ఉండాలి అని అన్నారు. అంటే హిందువులు అంటే ఎట్లా డిఫైన్ చేయాలి, మనం అనుకుంటున్నట్టుగా లేదా హిందువులు హిందూ రాజకీయాల్ని, హిందూ కల్చరల్ మూవ్మెంట్ నడిపిస్తున్నటువంటి వాళ్ళు చెప్తున్నట్టుగా కూడా హిందూ డెఫినేషను హిందుత్వ అనేటటువంటి కోటాన్ కోట్ హిందుత్వ అనేటటువంటి దాన్ని డిఫైన్ చేసినటువంటి ఐడియోలాగు కూడా దాన్ని అట్లా డిఫైన్ చేయలేదు. అంటే ఇప్పుడు ఎవరైతే హిందుత్వ హిందూయిజం అని చెప్తున్నారో వీళ్ళు చెప్తున్నట్టుగా వాళ్ళ గురువు ఎవరైతే హిందుత్వ అనే దాన్ని డిజైన్ చేశాడో ఆయన కూడా హిందుత్వాన్ని వీళ్ళలాగా డిఫైన్ చేయలేదు. మరి ఏంటి హిందుత్వ అని అంటే, అంటే భారతదేశాన్ని మాతృభూమిగా మాత్రం, భారతదేశాన్ని దైవంగా భావిస్తూ పుణ్యభూమిగా భావిస్తూ ఈ దేశంలోనే పుట్టినటువంటి వివిధ మతాలని ఆచరించేటటువంటి వాళ్ళంతా హిందువులే అని సావర్కర్ డిఫైన్ చేశాడు. ఈ దేశంలో పుట్టినటువంటి మతాలను ఆచరించే వాళ్ళందరూ హిందువులే. సో that you see, నేను ఇక్కడ హిందూ మతం అని వాడను. బ్రాహ్మణ మతంలో ఉండేటటువంటి శైవము, వైష్ణవము, ద్వైతము, అద్వైతము, ఇంకా ఏవేవైతే మతాలకు సంబంధించినటువంటి విభాగాలు ఉన్నాయో వాళ్ళు, ఆ తర్వాత బుద్ధిస్టులు, ఆ తర్వాత సిక్కులు, ఆ తర్వాత ఇంకా ఈ దేశం లోపల పుట్టినటువంటి జైనము, వీళ్ళందరూ హిందువులే అకార్డింగ్ టు సావర్కర్ అండర్స్టాండ్. అయితే ఇవాళ హిందూ అనేటటువంటి దాన్ని దైవత్వం అనే ఒక ఎలిమెంట్ ఉంటే తప్ప హిందువు కాదు అనేటటువంటి డిఫైన్ చేస్తాం. అయితే ఇక్కడ నేనేమంటా ఉన్నాను అనంటే, ఆ రోజు కేవలము ఈ భారతదేశంలో పుట్టిన మతాల్ని ఆచరించేటటువంటి వాళ్ళు మాత్రమే హిందువులు అని డిఫైన్ చేశారు. అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఒక 10 ఏళ్ల తర్వాత ఒకవేళ ఇట్లా చర్చ జరిగితే, bhagat singh హిందువా కాదా అనే ఒక చర్చ జరిగితే, అంటే కేవలము మీరు bhagat singh ఒక పర్టిక్యులర్ రిలీజియన్ లోపల పుట్టినంత మాత్రాన అతన్ని సిక్ అని మాత్రమే కాకుండా తనను తాను ఎట్లా చూసుకోవాలి అని క్లెయిమ్ చేసేటటువంటి విషయంలో he claims himself as a atheist and the rationalist అని అన్నాడు. అయితే మరి తను ఇచ్చినటువంటి డెఫినేషన్ లోపల ఈ ఎథీయిస్ట్ రేషనలిస్ట్ అనేటటువంటి వాడు లేడు కాబట్టి ఒకవేళ ఇప్పుడు bhagat singh ఉండి ఉంటే ఆయనకు citizenship అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఈ దేశం లోపల విదేశీ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి తన ప్రాణాలని కూడా లెక్క చేయకుండా ఇచ్చినటువంటి మనిషికి కూడా ఈ దేశం లోపల పౌరసత్వం నిరాకరించడానికి అవసరమైనటువంటి ప్రిన్సిపల్స్ అనేటటువంటి వాడిని అడాప్ట్ చేస్తుంది. So according to the contemporary political situations, to have a citizenship, even Bhagat Singh is not eligible to have citizenship. ఆయనకు పౌరసత్వం ఇవ్వటానికి వీలు లేదు. ఎందుకు అనంటే ఈ మతాలను ఏది ఆయన ఆచరించట్లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళ అర్థం లోపల ఈ ఎథియిజము, రేషనలిజము అనేటటువంటి western school of thought, Indian school of thought కాదు అనేటటువంటి అభిప్రాయం వాళ్ళ లోపల ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్రేమ్ వర్క్ తీసుకుంటే మొట్టమొదటిసారిగా పౌరసత్వం కోల్పోయేటటువంటి వాడు bhagat singh.